మా సర్పంచ్ అయిన గుంటపూడి పెంచలయ్య నేను. మా గ్రామంలో నీళ్లు ప్రతినిత్యం వస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ కాలనీకి నీళ్లు రాలేదని దీంట్లో పెట్టాడు ఒక అతను. అతన్నే వచ్చి చూడమనండి. ఎస్సీ కాలనీలో ఎప్పుడు నీళ్లు కంప్లీట్గా వస్తూనే ఉన్నాయి. వీధి దీపాలు ఎలుగుతూ ఉన్నాయి. పోతే ఊర్లు ఏడన్నా ఆగినప్పుడు మళ్ళీ బిగిస్తూ ఉన్నాము. పోతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయ్యి ఇవి చేశారని చెప్తున్నారు అన్నారు ఆరోపణలు. అవన్నీ ఏం లేవు. మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అంతకుముందు ఉత్తమ పంచాయతీగా శిరసనంబేడు గ్రామం వచ్చింది. కట్ట కింద రోడ్లు కానీ, శ్మశానం రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ ఆయన పక్షంలోనే జరిగినాయి. నాకైనా ఆయన సోడా కాదు, షాడో సర్పంచ్ అని అన్నారు. నేను డిగ్రీ చేసుకో ఉన్నాను, నాకు తెలుసు. ఆయన చెప్తే విధానం లేదు. ఆయన సలహాల మేరకు ఇంతకుముందు సర్పంచ్గా ఉన్నాడు కాబట్టి ఆయన సలహాల మేరకు నేను సూచనల మేరకు చేస్తున్నాము. మీరు ఎంబుక్కులు కానీ ఏమైనా చూడండి, చూసి మాట్లాడండి, నిర్ధారణ చేయండి. ఊరికేనే వైఎస్ఆర్ పీరియడ్లో జగనన్న కాలనీకి నీళ్లు ఆడ బోరేసి నీళ్లు సప్లై చేశాడు. పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు. చేయని వాళ్ళే మాట్లాడుతున్నారు, చేసే వాళ్ళకేమి ఇదేమి లేదు. సర్పంచ్గా ఉండి నువ్వేం చేసినావో గ్రామానికి ఏదో ఒకసారి నిరూపించు. మేమన్నా సైడ్ కాలువలు నీళ్లు, వాటర్ నీళ్లు అన్నీ సప్లై చేసి శిరసనంబేడు గ్రామంలోనే ఆరు ఆరు మోటార్లు ఉన్నాయి. అర్జునవాడికి రెండు మోటార్లు, ఎస్టీ కాలనీకి రెండు మోటార్ మోటార్ ఒకటి వేస్తున్నాము. ఈ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంటే మీరు మా పైన ఆరోపణలు, నింద ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. నీళ్ళ ట్యాంకీకి బోరు వేసి ఆ నుంచి నీళ్లు పైకి వేసి సప్లై చేస్తున్నాం ఎస్సీ కాలనీలకి. ఎప్పుడైనా నీళ్లు ఏట్లో నుంచి రానప్పుడు అవి వాడుకుంటున్నాము. నీళ్లు వేసి ఆయన దగ్గరైనా రేపు మళ్ళీ ఇదే సమావేశం పరిచి ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో మేము సమావేశపరిచి మళ్ళీ మీటింగ్ పెడతాము. దానికి మీరు తగిన మూల్యం చెల్లించాల్సినదిగా కోరుతున్నాము. కాలనీ, బీసీ కాలనీలో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదంటున్నారు కదా, మేము చేస్తున్నాము, మీరు చేస్తున్నారు, రండి ఆ గ్రామస్తులు పిలిపిస్తాం. ఆరోపణలు చేయటం అది అంత సమంజసం కాదు. నేను ఎస్సీనని మీరు రకరకాల ఆరోపణలు చేయొద్దు, ఇది మంచిది కాదు.
మీరు గావులు ఏ ఒక బండి గావులు.
గ్రామంలో ఎవరు ఎంత మాత్రం అనేది, నువ్వు ఫిర్యాదులు ఎంత చేసావో మా ఫిర్యాదులు ఎంత చేసింది అనేది గ్రామ ప్రజలను అడిగితే తెలుస్తుంది. నువ్వు టీవీలకి ఇది సెల్కి ఇచ్చేసి వాట్సాప్కి ఇచ్చేస్తున్న మాత్రాన ఇది నిరూపణ కాదు, అది పద్ధతి కూడా కాదు. ఒకసారి ఆలోచించుకోండి.